మనం తరచూ చదువుకుంటున్న వాక్య భాగం యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం. లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుండి 32 వచనాల వరకు ఉంటుంది ఇది. ఈ ఉపమానములో ఒక తండ్రి ఉంటాడు. ఆ తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటారు. ఆ కుమారుల్లో ఒకడికి ఏమని బుద్ధి పుడుతుందంటే, మరి జనరేషన్ మారింది కదా, ఆ కుమారుల్లో ఒకడికి ఏమని బుద్ధి పుడుతుందంటే, అత్తమాట నా తండ్రి యొద్ద ఉండలేకపోతున్నాను, నా తండ్రి దగ్గర ఉంటే ఆడ పాటలు పాడు, దేవుని పాటలు పాడు అంటాడు, వాక్యం చదువు అంటాడు, ప్రార్థన చెయ్యి అంటాడు, దేవునితో గడుపు అంటాడు, దేవుడికి భయపడు అంటాడు. ఇవన్నీ నాకు బోరు కొట్టేస్తున్నాయి, నేను ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను మనిషిని కదా, నాకు ఒక స్వేచ్ఛ ఉంటుంది కదా, నా ఇష్టం నాది, నా బ్రతుకు నాది, నా దారి నాది అని చెప్పి తండ్రి దగ్గరికి వెళ్ళి, తండ్రి నాకు రావలసిన వాటా నాకు ఇచ్చేయి అన్నాడు. ఏమన్నాడు? నాకు రావలసిన వాటా నాకు ఇచ్చేయి. తండ్రి ఏం చేశాడంటే రావలసిన వాటాను కుమారుడికి ఇచ్చేశాడు. ఈ రోజుల్లో కూడా చాలామంది ఇలాంటి పిల్లలే ఉంటున్నారు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటుంటారంటే, మమ్మల్ని చదివించండి, అప్పైనా చేసి చదివించండి, బ్యాంకు లోన్లు తెచ్చి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లక్షల లక్షల అప్పు చేసి పాపం తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తున్నారు. చదువుకున్న తర్వాత ఆ పిల్లలు ఉద్యోగాలు సంపాదించుకుంటున్నారు. ఆ ఉద్యోగం వచ్చిన తర్వాత వారి చేతిలోకి జీతం వస్తుంది. జీతం వస్తే వారు అనుకుంటున్నారు కదా, మాకు ఇంత జీతం చేతిలోకి వస్తుంది కదా, నలుగురు ఎంజాయ్ చేస్తున్నట్టు వాళ్ళ క్లబ్కి వెళ్తున్నారు, పబ్బులకి వెళ్తున్నారు, సినిమాలకి వెళ్తున్నారు, తాగుతున్నారు, సిగరెట్లు కాలుస్తున్నారు, మత్తు పదార్థాలు కొనుక్కొని వాటి ద్వారా స్వర్గాన్ని అనుభవిస్తున్నారు. మరి మేమెందుకు అనుభవించకూడదు? తల్లిదండ్రుల దగ్గర ఉంటే ఇవన్నీ అనుభవించనాక కుదరదు. పైగా తెచ్చిన జీతం వాళ్ళకి చూపించాలి, వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఇలాంటి జనరేషన్ పిల్లలు ఏం చేస్తున్నారంటే ఆ వంక పెట్టి ఈ వంక పెట్టి తల్లిదండ్రులకు దూరంగా పోనాకే చూస్తున్నారు. వీళ్ళ తల్లిదండ్రుల మీద అసలు ప్రేమ చూపించిన తరమిది.
తల్లిదండ్రులకి జబ్బు వచ్చినా, రోగం వచ్చినా, కష్టం వచ్చినా కరగని గుండుతో ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళు ఎంతసేపు నా చెడు స్నేహితులతో నేను సహవాసం చేశానా లేదా, చెడు స్నేహితుల దగ్గరికి వెళ్ళి నేను రాత్రి 1 గంట 2 గంటల వరకు తాగుతూ ఉన్నానా లేదా, ఎవరైనా ఆరోగ్యం పాడైపోద్దరా, ఎలాగ తాగుతునేవేటరా 1 గంట 2 గంటల వరకు అని అంటే, నా ఆరోగ్యం నా ఇష్టం, గుండె నాది, గుండె పాడైపోతే, కిడ్నీ పాడైపోతే, లివర్స్ పాడైపోతే, లంగ్స్ పాడైపోతే నీకేంటి బాధ? నా అవయవాలు పాడైపోతాయి, ఆ పాడు చేసుకునే స్వేచ్ఛ నాకు లేదా అని చెప్పి ఎదురు ప్రశ్నించే జనరేషన్ జెడ్ పిల్లలు ఎంతో మంది ఈ రోజుల్లో తల్లిదండ్రులకు కన్నీరు మిగులుస్తూ ఉన్నారు. చివరకు ఆ అలవాట్ల కోసము ఆ కుటుంబాలకు దూరమైపోతున్నారు, తల్లిదండ్రులకు దూరమైపోతున్నారు. ఒరే మీ అమ్మ చచ్చిపోయిందిరా, మీ నాన్న చచ్చిపోయాడురా, హాస్పిటల్లో ఉన్నారంటే ఒట్టిదే, మా బాస్ సెలవు ఇవ్వట్లేదు అంటున్నారు, నాకు ఖాళీ లేదు, ఉద్యోగం వదులుకోలేకపోతున్నాను, ఖాళీ లేదు, ఇవన్నీ ట్రాస్ ఒట్టిదే. దేవుని వాక్యం చెప్తున్నట్టు ప్రేమ చల్లారుతుంది. ఏం చల్లారుతుంది? అంత్యకాలములో అపాయకరమైన అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చిన అందులో ఒకటి ప్రేమ చల్లారుతుంది. ఈ టెక్నాలజీ పెరుగుతున్న కాలములో, చదువులకు వేలు వేలు జీతం వస్తున్నప్పుడు, దురలవాట్లకు బానిసలైపోయి జీవిస్తున్నప్పుడు, కుటుంబాన్ని, తల్లిదండ్రుల్ని, సమస్తాన్ని మర్చిపోయి చెడు స్నేహితులతో విచ్చలవిడిగా జీవిస్తూ ఉన్నారు. 16వ అధ్యాయము లూకా సువార్త 16వ అధ్యాయము 13వ వచనములో ఆ కుమారుడు, తండ్రి నాకు రావాల్సింది నాకు ఇచ్చే, నా బెనిఫిట్స్ నాకు వచ్చేసాయి, నాకు రావాల్సింది నాకు వచ్చేయి అని చెప్పి అవి తీసుకుని దూరదేశం పోయాడు. దూరదేశం పోయినాడు, పట్టుకెళ్ళిన డబ్బులన్నీ ఏం చేశాడు? ఒక పక్కనే పేకాట ఆడాడు. ఒక పక్కన ఏం చేశాడు? పేకాట ఆడాడు. ఒక పక్కన ఫ్రెండ్స్ని కుదుర్చుకోవాలి కదా, దరిద్ర కొట్లు ఉంటారు కదా, పాడు చేసే ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్లో బాగు చేసేవాడు ఎవడో ఉండడండి. బాగు చేసేవాడు అత్తత్త మాట నీ దగ్గరికి రాడు, మీ పిల్లల దగ్గరికి రాడు, వాళ్ళని పిలడం. మీరు ఎప్పుడన్నా గుర్తుపెట్టుకోండి, ఎవడైతే పాడు చేస్తాడో వాడే రోజు వచ్చేస్తాడు టైంకి.
ఎవడైతే పాడు చేస్తాడో వాడే తరచూ ఫోన్ చేస్తాడు, ఇంకా రాలేదారా, టైం అవుతుంది కదరా అని ఫోన్ చేస్తాడు. ఎవరైతే పాడు చేస్తాడో, నాశనానికి తీసుకెళ్ళిపోతాడో వాడే వీడి చేత వీడి జేబులో ఉన్న డబ్బులు, వీడు తెచ్చుకున్న జీతం ఖర్చు అయిపోయే వరకు పొగుడుతాడు. ఆహా నువ్వేరా, నువ్వేట్రా అని. కొంతమంది పిల్లలు అలా ఉండరు, కొంతమంది తప్పిపోయి ఉంటారు. వాళ్ళ తల్లిదండ్రుల కోసం ఆలోచిస్తారు. తల్లిదండ్రుల కోసం ఆలోచించి వాళ్ళ స్థలము కొనుక్కుని ఇల్లు కట్టుకుంటారు. ఎందుకంటే చేస్తున్నది ప్రైవేటు ఉద్యోగాలు, పెన్షన్లు ఉండవు గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా. ఈ ఉద్యోగం పోయిందనుకో, ఒక చెప్పి అమ్మ గుడి మీద గుడి దగ్గరికి వెళ్ళి అడుక్కుంటాను అని బ్రతకాల. అది గ్రహించిన వాళ్ళు ఏం చేస్తారంటే, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోవాలని తెచ్చిన జీతాన్ని తల్లిదండ్రులకి ఇస్తూ ఒక స్థలము కొనుక్కుంటూ ఒక ఇల్లు కట్టుకుంటూ తనకంటా ఒక జీవితాన్ని బాగు చేసుకునే ప్రణాళికలు వేసుకుంటారు. మరి సాతాను చేతిలో చిక్కేసిన వాడు ఏమంటాడు? జీతం అంతా ఏం చేశావు అని ఎవరన్నా అడిగారనుకో, ఏ నా జీతం నీకు చెప్పాలా? నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు తాగుతాను, నా ఇష్టం వచ్చినట్టు సిగరెట్లు కాల్చుకుంటాను, నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నా బ్రతుకు నా ఇష్టం. బయటికి వెళ్ళి చూడండి కావాలంటే పిల్లలు ఎలా బ్రతుకుతున్నారు, అది అసలైన బ్రతుకు. ఏం బ్రతుకది అసలైన బ్రతుకు? హాస్పిటల్లోని యవ్వనంలో ఉన్న పిల్లలు దగ్గి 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 రక్తం కక్కుకుంటున్నారు. అప్పుడప్పుడు వాళ్ళకి ప్రార్థన చేయడానికి వెళ్తాను. బాబు ఏమైందంటే విపరీతంగా సిగరెట్లండి, విపరీతంగా తాగేసేవాడండి, లంగ్స్ క్యాన్సర్ వచ్చింది. స్వేచ్ఛ. కొంతమంది కిడ్నీలు పాడైపోయి కడుపు ఎంత ఎత్తు ఊగిపోయి, ఏమైందమ్మా కుర్రోడు వయసు తక్కువే కదా, ఇంత వయసులో చిన్న వయసులో ఏంటిదంటే, వయసు తక్కువే బాబు, వయసు తక్కువైనా చిన్న చిన్న పనులు చేశాడా? పొద్దున్న లెగటం మొదలు అర్ధరాత్రి 2 గంటల వరకు తాగటమే, కిడ్నీలు రెండూ పాడైపోయాయి. డయాలసిస్ చేసిన అప్పుడప్పుడు కడుపు ఇలా పైకి వచ్చేస్తుంది. రిజల్ట్స్ కనపడుతున్నాయి.
ప్రజలు చచ్చిపోతున్నారు. అయినా మాకు స్వేచ్ఛ కావాలి, మా తల్లిదండ్రుల నుండి దూరం అయిపోవాలి, మా బంధువులకు దూరంగా పోవాలి, మేము చెడు స్నేహితుల మధ్య మేము ఆహా ఓహో కేరింతలు కొట్టుకుంటూ ఈ చెడు పనులు చేస్తూ ఉండాలని చెప్పి వారు ఏం చేస్తున్నారంటే దుర్వ్యాపారానికి వెళ్ళి తమ దగ్గరున్న డబ్బులు, ఈ వయసులో ఉన్నప్పుడు సంపాదించుకున్నదే సంపాదన, వయసు అయిపోయిన తర్వాత ఏమీ సంపాదించుకోలేరు, ఏమీ ఉండదు. ఎక్కడన్నా ఏ సెక్యూరిటీ గార్డు కూడా జాయిన్ అవ్వాలంతే, ఆ కొట్టుల దగ్గర అది ఉంటారు కదా, అలా జాయిన్ అవ్వాలి. భవిష్యత్తు లేకపోతే, ఆలోచన లేకపోతే అలా తయారైపోతారు. అయినా అవేమీ ఆలోచించకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే దూర ప్రయాణం వెళ్ళిపోయి అక్కడ దుర్వ్యసనాలకి బానిసలుగా మారిపోయి సమస్తము పోగొట్టుకొని తిండి లేక అలమటించిపోతున్నారు. తిండి లేక అలమటించిపోతున్నారు. అది ధవళేశ్వర పట్టణం. నాకు తెలిసిన వాడే, సమూయేలుకి కూడా బాగా తెలుసు. మేమిద్దరం కలిసి తిరిగేవాళ్ళు. ఇక్కడ చాలాసార్లు వచ్చాడు. అయితే అతను తాగుడికి విపరీతంగా బానిసైపోయాడు. ఎంతగా బానిసైపోయాడంటే ఆ తాగుడు లేకుండా, సిగరెట్లు లేకుండా క్షణకాలం జీవించలేను అన్నంత బానిసైపోయాడు. అతని జీతం తక్కువ. ఆ రోజుల్లోనే, మీ ఇంటికొచ్చిన రోజుల్లోనే 80,000 జీతం. ఎంతండి? 80,000 ఆ రోజుల్లో. ఈ 80,000 జీతంతో ఈ డ్రింకింగ్కి అలవాటు పడిపోయిన ఈయన జీతం చాలక అప్పులు చేసేవాడు. మరి ఆ అప్పు తెచ్చాలంటే అసలా జీతం చాలక అప్పు చేశాడు. అప్పు తెచ్చాలంటే మరలా ఇంకో కప్పు, ఇంకో కప్పు, ఇంకో కప్పు, ఇలాగ అప్పుల మీద గడుపుతూనే ఉండేవాడు. అయినా వ్యసనాలను వదిలించుకోలేకపోయాడు. తల్లి చెబుతూ ఉండేది, ఒరే బాబు, ఎందుకురా ఇంత దారుణంగా జీవిస్తున్నావు? ఈ తాగుడేటరా, ఈ సిగరెట్లేటరా, చూడరా ఒళ్ళు ఎలాగైపోతుందో, ఎంత సన్నగైపోతున్నావో, మునుపట్లో ఉందరా నీ ఆరోగ్యం అని బుద్ధులు చెబుతూ ఉండేది. కానీ నీకెందుకు, నువ్వు నోర్మి, నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. ఆ డబ్బులు ఎందుకు పాడు చేస్తున్నావంటే, ఏ డబ్బుల మీద పడిందే నీకు, నేను నీకేమేమను, నా డబ్బు నా ఇష్టం, నా జీతం నా ఇష్టం అనేవాడు. పాపం తల్లి ఏం చేస్తుంది, డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా తల్లి ప్రేమ కొడుకు ఆకలితో ఉంటే చూడలేదు. ఆమె బ్రతికున్నంతకాలం వండి ఆ తాగున్న వాడికే పెడతా ఉండేది. డ్యూటీకి వెళ్ళేవాడు, వచ్చేవాడు, తాగి వచ్చేవాడు, ఎంతో ఎంత ముద్ద తినేవాడు, అక్కడ వాళ్ళ ఇంట్లో అలా పడుకునేవాడు. ఆ కొడుకు మీద బెంగం మరేటో కానీ తల్లి ఒకరోజు చనిపోయింది. తల్లి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇతను తాగుడు వ్యసనం మానలేదు ఇంకా. అలా తాగుతూనే ఉన్నాడు, తాగుతూనే ఉన్నాడు, తాగుతూనే ఉన్నాడు. ఒకరోజు ఇంట్లో ఉన్నాడు, ఇంట్లోకి తెచ్చుకుని తాగుతున్నాడు. ఎదరింటోళ్ళు ఇంట్లో ఉన్నాడో ఎప్పుడు ఉంటాడు కదా, సాయంత్రం అయ్యేటప్పుడు ఎప్పుడుకో లేటుగా వస్తాడో, ఏదో తినేసి ఉంటాడులే అని చెప్పి అనుకున్నారు. ఆ ఇంట్లో ఉన్నవాడు లోపలికి వెళ్ళి గడేసుకున్నాడు. తెచ్చుకున్న బాటిల్లో తాగేశాడు. తాగేసి అతనికి ఆ రాత్రి ఏమైందో మరి ఎవరూ చూడలేదు. గడేసినట్టే ఉంది. తెల్లారేటప్పటికి ఏ అలక్కడి లేదు. ఈ ఎదరోళ్ళు పొద్దున్నే లేచి అతను మళ్ళా డ్యూటీకి పోవాలి కదా, లేకలేదేంటి అనుకున్నారు. గేట్ తీస్తాడు కదా, డోర్ తీస్తాడు కదా, తీయలేదు. సరే ఏం నీరసంగా ఉండి పడుకున్నాడేమో, సాయంత్రం కానీ బయటకు వస్తాడులే అడుగుదాం అనుకున్నారు. సాయంత్రము తీయలేదు. ఏమయ్యాడో ఏటని చెప్పి ఎదురింటి ఆయన వచ్చి డోర్ కొట్టాడు. లోపల నుండి సౌండ్ రాలేదు. ఇంకా గట్టి కొట్టాడు, పిలిచాడు, దగ్గరగా పిలిచాడు, రెస్పాన్స్ అవ్వలేదు. లోపల నుండి ఒక పలుకు లేదు, ఉలుకు లేదు. ఆ దారంట పోతున్న వాళ్ళు, రోడ్డు అంట పోతున్న వాళ్ళు, ఏంటి ఏమైంది మావా, ఏంటి మావయ్య, ఏంటి అలా పిలుస్తున్నావు ఏంటి అంటే, ఏమరా లోనున్నాడు, నేను రాత్రి చూశాను, పొద్దున్నే లేగలేదు, ఇప్పుడు రాలేదు, ఏంటి కొడుతుంటే తలుపు తీయట్లేదంటే వాళ్ళు గట్టిగా పిలిచారు. వచ్చిన వాళ్ళు గట్టిగా తలుపును కొట్టారు, తలుపు తెరుచుకోలేదు. ఏదో అయ్యిందేమో మామయ్య అని చెప్పి అందులో కొందరు బలంగా ఉన్న వాళ్ళు డోర్ని పగలగొట్టారు. పగలగొట్టి చూస్తే అక్కడ పడుకున్నవాడు పడుకున్నట్టే నిర్జీవంగా ప్రాణం పోయి ఉన్నాడు. నిర్జీవంగా ఏమైంది? ప్రాణం పోయి డిహైడ్రేషన్ అయిపోయింది. తాగి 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 కనీసం మంచినీరు కూడా ఇచ్చేవాళ్ళు లేక గొంతెండిపోయి హార్ట్ ఫెయిల్ అయ్యి ఆర్గన్స్ అన్నీ ఫెయిల్ అయిపోయి చచ్చిపోయాడు. అక్కడికి వచ్చిన వాళ్ళు ఏమన్నారంటే, తాగి తాగి చచ్చిపోయాడు. ఏమన్నారు? తాగి తాగి చచ్చిపోయాడు. వ్యసనం నిన్ను చంపుతుంది.
అలవాట్లు నిన్ను చంపేస్తాయి. సిగరెట్ పెట్టి మీద ఊపిరితిత్తులకి క్యాన్సర్ వచ్చినట్టు ఎందుకు వేస్తారంటే, నీ ఊపిరితిత్తులకి ఏదో రోజున క్యాన్సర్ వస్తుంది, జాగ్రత్త, ఇది ముట్టుకోకని. బ్రాందీ సీసాల మీద పాము కాటేస్తున్నట్టు ఎందుకు బొమ్మలేస్తారంటే, ఇది పాము లాంటిది, నీ జీవితాన్ని ఏదో రోజున కాటేస్తుంది, జాగ్రత్త అని. గుర్తులు నీకు కనపడుతున్నాయి, సూచనలు నీకు కనపడుతున్నాయి, కానీ నువ్వు మనసు మార్చుకుంటలేదు. ఇంకా అదే వ్యసనాల్లో, అదే దుర్దినాల్లో, అదే ఆ అలవాటుల్లో పడి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. ఈ బుద్ధి లేని కుమారుడు కూడా తండ్రి దగ్గర నుండి విడిపోయి ఏం చేశాడంటే, ఆకలికి అలమటిస్తూ తిండి పెట్టేవాడు లేక ఎక్కడికి పోయాడు? పందులు మేపుకునేవాడి దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని, అయ్యా అయ్యా నేను పందులు మేపుతానండి, మేపినందుకు నాకు కొంచెం అన్నం పెట్టండి చాలు అన్నాడు. సరే సరే మేపు, ఎలా మేపుతావో చూసి నీ పనితనం చేసి నీకు అన్నం పెడతాను, రొట్టెస్తాను అన్నాడు. ఇతను పందులకు పొట్టేస్తున్నాడు. పొట్టేస్తున్నప్పుడు ఆ పందులు పొట్టు తీసుకుని తినాలన్నంత ఆకలేసేసింది. ఆకలేయటమే కాకుండా తినబోయాడు. అది తీసి గుప్పుడుతో తీసుకుని ఎలా పొట్టుకోపోతే వెనకాల యజమాని వచ్చి రేయ్ అని చేయి పట్టుకున్నాడు. అంటే పందులు పొట్టు కూడా దొరకలేదు. అప్పుడు అనుకున్నాడు, నా తండ్రి యొద్ద సమృద్ధిగా ఆహారం పని వాళ్ళకు ఉంది, నాకు ఇక్కడ తినడానికి ఒక మెతుకు లేదే, తినడానికి ఒక రొట్టె ముక్క లేదే అని చెప్పి బుద్ధి తెచ్చుకుని ఏం చేశాడంటే, అక్కడ చూడండి ఒక రెండు మాటలు కనపడుతున్నాయి అక్కడ, 15, 16. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడను వానికేమీ ఇయ్యలేదు. అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలి వాండ్రకు అన్నం సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఎక్కడి ఆకలికి చచ్చిపోవుచున్నాను. తండ్రిని విడిచిపోయిన వాడి గతి, కుటుంబాన్ని విడిచిపోయిన వాడి గతి ఈ బుద్ధి లేని కుమారులాగే అయిపోతుంది. ఏదో ఒకరోజు అది కంపల్సరీ వస్తుంది.
ఇందాక ఈ ఉద్యోగస్తుల పరిస్థితి చూసావా? చచ్చేటప్పుడు దిక్కులేని చావు చచ్చిపోయాడు. వ్యసనం చంపేసింది, దురలవాటు చంపేసింది. తల్లిదండ్రులకు దూరం అవ్వకూడదు అంటున్నాడు కదా ఇక్కడ. అప్పుడు మరలా అంటున్నాడు కదా 18వ వచనములో, నేను లేచి, అంటే బుద్ధి వచ్చింది మాట ఇప్పుడు. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసి తిని అంటున్నాడు. ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు? దేవుడితో మాట్లాడుతున్నట్టుంది ఇక్కడ. పరలోకానికి విరోధంగా నేను పాపం చేశాను, పాపక్రియల్లో పాల్గొనొద్దని దేవుడు చెప్తున్నాడు, నేను పాపక్రియలు వెంట పోయాను. ఇదే మాట 18వ వచనము 21వ వచనము 2 సార్లు చెప్పబడుతుంది. ఇది వరుసగా 2 సార్లు చెప్పబడుతుందంటే మానవుడు బుద్ధి తెచ్చుకోవాలి. తప్పిపోతే మరలా ఎవరి యొద్దకు రావాలి? దేవుడి దగ్గరికి రావాలి. దేవుడిని క్షమించమని అడగాలి, దేవుడిని కరుణించమని అడగాలి. నీ ప్రేమకు దూరం అయిపోయిన ఆ ప్రేమ నాకు ఇవ్వవా అని బ్రతిమలాడుకోవాలి. అలా బ్రతిమలాడుకున్నప్పుడు తండ్రి దగ్గరికి రాగలుగుతాడు. వచ్చి ఇప్పుడు లేచి ఇక్కడ ఎంత దరిద్రమైన బ్రతుకు బతికే కంటే నేను నా తండ్రి యొద్దకే పోతానని చెప్పి ఎన్ని రోజులు నడిచాడో, ఏం తిన్నాడో ఏమో తెలియదు కానీ చివరకు తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి దగ్గరికి వచ్చి చూస్తున్నాడు. ఆ దూరం నుండే తండ్రి చూశాడు తన కుమారుడు రావటము. వేగముగా వడివడిగా పరిగెత్తుకుని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకొని తన దాసుల్ని పిలిచి, నా కుమారుడు వచ్చాడు, మురికి బట్టలు తీసేయండి, ప్రశస్తమైన వస్త్రాలు ఇవ్వండి, తలకు నూనె అంటండి, తైల సంస్కారం చేయండి, ఉంగరం తొడిగించండి, నా ఇంటిలోకి వచ్చే అధికారం నా కుమారుడికి ఉంది అని అవన్నీ చేసి ఆఖరిగా ఏం చేశాడంటే, నా కుమారుడు మారు మనసు పొంది తిరిగి వచ్చినందుకు నాకెంతో సంతోషంగా ఉంది. పాపి అయిన వాడు పరిశుద్ధుడు అవడానికి వచ్చాడు, చెడిపోయిన వాడు బాగుపడడానికి వచ్చాడు. కాబట్టి కొవ్విన దూడను వధించి ఒక విందును ఏర్పాటు చేయండి. వారు అలాగే విందును ఏర్పాటు చేశారు.